నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, 4 జిల్లాల పర్యటన పూర్తి చేసుకుని తాజాగా మీరు హైదరాబాద్ రావడం జరిగింది. సో మరి మీ ఆంధ్రప్రదేశ్ పర్యటనలో ముఖ్యంగా మీరు గమనించిన అంశాలు ఏంటి? సో అందరిని అడుగుతున్నట్టుగా మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, గ్రౌండ్ రియాలిటీ ఏ విధంగా ఉంది? సర్వేలు చెప్పినట్టుగానే వాస్తవం కూడా కనిపిస్తోందా, లేదంటే మీకేమైనా విభిన్నమైన పరిస్థితులు కనిపించాయి? విశ్లేషణ చేయండి.
నేను, అడుసుమల్లి శ్రీనివాసరావు గారు, ముప్ప అంకమ్మరావు గారు, మేము ముగ్గురం కలిసి గుంటూరు, కృష్ణా, వెస్ట్ గోదావరి పూర్వ జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు, ఈ మూడు జిల్లాలు పూర్తి గ్రామీణ ప్రాంతాల్లో పర్యటించి వివిధ వర్గాల ప్రజలతోటి ఇంటరాక్ట్ అవుతూ అక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థులను కూడా కలిసి అసలు వాళ్ళ ప్రాస్పెక్ట్స్ ఎట్లా ఉన్నాయి, అక్కడ ఉన్న అనుకూలతలు ఏంటి, ప్రతికూలతలు ఏంటి, ప్రచారం ఎట్లా జరుగుతుంది, ప్రజలేమనుకుంటున్నారు, ఇవన్నీ కొంచెం ప్రజలతోటి డైరెక్ట్గా ఫీడ్బ్యాక్ తీసుకోవాలనే ఉద్దేశంతో వెళ్ళి రావడం జరిగింది.
ఉమ్మడి జిల్లాలు, ఓకే.
ఇక్కడ గమనించుకుంటే ఫస్ట్ గుంటూరు జిల్లాలో పత్తిపాడు నియోజకవర్గం వట్టిచెరుకూరు మండలంలో పెమ్మసాని చంద్రశేఖర్ గారు, బోర్ల రామాంజనేయులు గారు ఆ రోజు వాళ్ళది రోడ్ షో జరుగుతూ ఉంది. ఒక నాకు బాగా పరిచయం ఉన్న గ్రామాలు, నేను అక్కడ అనంతవరపాడు అని చెప్పాను, అక్కడ హై స్కూల్లో చదువుకున్న ఆ మండలంలోనే. ఆ చుట్టుపక్కల నాకు చాలామంది స్నేహితులు, స్కూల్ మేట్స్, కాలేజ్ మేట్స్ ఉన్న ప్రాంతం. ఆ ప్రాంతం పట్ల నాకు ఒక స్పష్టత ఉంది. ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశం డామినేటింగ్ విలేజెస్ అవన్నీ కూడా. దాదాపు 1983 నుంచి మాకినేని పెదరత్తయ్య గారి గెలుపుకి చాలా కీలకంగా దోహదం చేసిన ప్రాంతాలు అవన్నీ. అటువంటి ప్రాంతాల్లో కూడా 2019 ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఆధిక్యత సాధించగలిగింది. అక్కడ జరుగుతున్న ప్రచారం, ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈ ప్రభుత్వం పట్ల ఎటువంటి వైఖరితో ఉన్నారు, ఇప్పుడు కూటమి ఇస్తున్న మేనిఫెస్టో, విడుదల చేసిన మేనిఫెస్టో, వీళ్ళు ఇస్తున్న అష్యూరెన్సెస్ ఎంత స్థాయిలో ప్రభావితం చూపుతుందనే అంశాలు చాలా విస్తృతంగా ప్రజల్లో చర్చనీయాంశంగా మారుతున్న అంశాలు మేము గమనించాం. ప్రజల్లో 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు మీద చాలా నిరాశ, నిస్పృహలతో ఉన్న ప్రజల అభిప్రాయాలు తెలుసుకోవడం జరిగింది. ఎందుకంటే అదే గుంటూరు జిల్లాలో రాజధాని ప్రతిపాదించడం జరిగింది. సహజంగానే ఆ జిల్లాలో ఒక అభివృద్ధికారకమైన నిర్ణయం వెలువడగానే దాని స్పిల్ ఓవర్ ఇంపాక్ట్ ఆ జిల్లాలో ప్రతి గ్రామం మీద ఉంటుంది. అక్కడ ప్రతి రైతుకు సంబంధించిన భూమి 2014 నాటికి 2018-19 నాటికి విపరీతంగా అప్రిషియేట్ అయింది వాస్తవం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత రాజధాని విధ్వంస నిర్ణయం గ్రామీణ ప్రాంతాల మీద కూడా చాలా తీవ్రంగా పడింది.
అన్నిటికన్నా ముఖ్యంగా ఆయా గ్రామాల్లో దాదాపుగా గత 3-3.5 దశాబ్దాలుగా చదువుకున్న వారికి వస్తున్న అవకాశాలు, వారికి అందుతున్న బెటర్ కెరీరు, వారు అందుకుంటున్న బెటర్ ప్రాస్పెక్ట్స్, అంటే అక్కడ ఆ కుటుంబాల్లో పెరుగుతున్న సంపద, అది ఒకరి నుంచి ఒకరికి ఇన్స్పిరేషన్గా ఆ గ్రామాల్లో అన్ని కులాలు, అన్ని వర్గాల ప్రజలు కూడా పిల్లల్ని చదివించుకుంటూ వచ్చారు. ఇటువంటి పరిస్థితిలో ఇక్కడ కనుక రాజధాని వస్తే మన పిల్లలకి ఎక్కడికో వలసెళ్ళి ఉపాధి పొందే ఆస్కారం లేకుండా మన దగ్గరే ఉపాధి పొందడానికి ఆస్కారం ఉంటుందన్న భావంతో ఆ ప్రాంతానికి సంబంధించిన చాలామంది గ్రామీణ ప్రాంతీయులు ఆశించారు. మన ఇంటి దగ్గర నుంచే మన పిల్లలు పనిచేసుకునే వెసులుబాటు దక్కుతుంది, ఇక్కడే ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, ఇక్కడే ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, తద్వారా ఒకటి మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, మన బిడ్డలు మన నుంచి దూరం కాకుండా ఇక్కడే ఉపాధి అవకాశాలు పొందుతారని ఆశించారు. వారి ఆశల్ని అడియాసలు చేస్తా జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని విధ్వంస నిర్ణయం తీసుకొని రాజధాని పనుల పురోగతి స్తంభింపజేసి ఒక రకంగా వాళ్ళ ఆశలని అడియాసలు చేసేశారు.
సో రాజధాని ఎఫెక్ట్ అనేది చాలా బలంగా ఉంది ఆ ప్రాంతంలో.
చాలా తీవ్రంగా ఉంది, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో. అంటే ఇక్కడ మనకు విస్తృతంగా జరుగుతున్న చర్చ ఏంటి అంటే, ఇవాళ సంక్షేమ పథకాల లబ్ధిదారులుగా ఉన్న వర్గాలు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల విపరీతంగా ఆకర్షితులై ఉన్నారు. ఆయన పదే పదే చెప్పుకుంటున్నాను, నేను డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రజల అకౌంట్లోకి డబ్బులు పంపిస్తున్నా అని చెప్పని ఫీల్ అవుతున్నారు అని చెప్పని. ఇవాళ
సో అదే గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు దాదాపు 50% పైచులకు సంక్షేమ పథకాలు తీసుకుంటున్న వాళ్ళు మొత్తం అటే ర్యాలీ అవుతున్నారు. అది సైలెంట్ ఓటు, ఖచ్చితంగా రేపటి రోజైనా సరే అటే పడుతుందనే ఒక ప్రచారం అయితే ప్రస్తుతం నడుస్తుంది.
ఇక్కడ అదే నేను చెప్పబోతున్నా, 2019 ఎన్నికలకు ముందు ప్రభుత్వాలు ఉన్నాయి, 2024 తర్వాత ప్రభుత్వాలు ఉంటాయి. గత ప్రభుత్వం సంక్షేమం అమలుపరిచింది, రాబోయే ప్రభుత్వాలు సంక్షేమాన్ని అమలుపరుస్తాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే సంక్షేమాన్ని అందిస్తున్నట్టుగా ఆయనకైనా ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ గమనించుకోవాల్సిందేంటి, రెండు వైరి పక్షాలు ఉన్నాయి, ఒకరు అధికార పక్షం, రెండు ప్రత్యర్థి కూటమి. ఈ రెండు పక్షాలు మేము ఇవి అమలు చేస్తున్నామని చెప్పని చెప్తుంది అధికార పార్టీ, మాకు అవకాశం ఇస్తే ఇవి అమలు చేస్తామని చెప్తున్నారు ప్రతిపక్ష కూటమి. ఖచ్చితంగా ప్రజలు ఈ ఇద్దరి వాగ్దానాల్ని పోల్చి బేరీ చేసుకుంటారు, కంపేర్ చేసి డెసిషన్ తీసుకుంటారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్న పెన్షన్ కూటమి అందిస్తాము అని చెప్తున్న పెన్షన్ ఈయన ఇప్పుడు 3000 అందిస్తున్నారు. వీళ్ళు విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ జూలై 1 నుంచి 4000 చేస్తామని చెప్తున్నారు. పైగా ఈ మేనిఫెస్టో విడుదల చేసిన ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించిన ఈ బ్యాక్లాగ్
బాకీ ఉన్న 2000 కూడా 3000.
3000 కలిపి జూలై 1న 7000 ఇస్తాము, ఆగస్ట్ 1 నుంచి 4000 రూపాయలు అందుతాయి అని చెప్పని చెప్తున్నారు. సహజంగా నెలకి 1000 రూపాయలు అదనంగా బెనిఫిట్ దక్కుతుంది అని అంటే ఎందుకు పరిగణలోకి తీసుకోరు? అదే లబ్ధిదారులు కదా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో మేనల్లుళ్ళు మేనగోడలు కాదు వీళ్ళంతా. ఆయన పాలకుడు, వీళ్ళు ప్రజలు. ఆయన అందిస్తున్న సంక్షేమ పథకాల లబ్ధిదారులు. ఆయనకన్నా మెరుగైన సంక్షేమం అందిస్తాము అని చెప్పని చెప్తున్నప్పుడు పోనీ ఆయన మేనిఫెస్టోలో అటువంటి అష్యూరెన్స్ ఏమైనా చేశారా? ఇవాళ ఏ సంక్షేమ పథకాన్ని చూసుకున్నా గత ప్రభుత్వ హయాంలో అమలు జరిగిన చాలా సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రద్దు చేయబడ్డాయి. కూటమి అధికారంలోకి వస్తే వాటిని పునరుద్ధరిస్తూ ఇప్పుడు అమలు జరుగుతున్న సంక్షేమ పథకాలను ఇంకా మెరుగ్గా అమలుపరుస్తామని చెప్పని మెరుగైన ఫిగర్స్ తోటి అనౌన్స్ చేశారు.
ఎస్. కృష్ణా జిల్లా పరిస్థితి ఏ విధంగా ఉంది? కృష్ణా జిల్లాలో కూడా పర్యటన, గన్నవరం లాంటి ప్రాంతాలకు వెళ్ళాలి.
అవును, అదే చెప్తాను.
అక్కడ ఎలాంటి ఫీడ్బ్యాక్ వస్తుంది?
ఇక్కడ పత్తిపాడు తర్వాత వేమూరు ప్రాంతానికి వెళ్ళాం.
ఓకే, మళ్ళీ ఇంకొక నియోజకవర్గం.
వేమూరు కృష్ణా డెల్టా పట్టిసీమ నిర్మాణం వల్ల కృష్ణా డెల్టా స్థిరీకరణ జరిగింది chandrababu నాయుడు గారి హయాంలో.
అవును.
ఈ సంవత్సరం వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికలకు ముందు ఆయన కోరుకోని వాతావరణ పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆయన ఏంటి, తాను కానీ తన తండ్రి గారి హయాంలో కానీ వర్షాలు పుష్కలంగా పడ్డాయి. chandrababu నాయుడు గారు కరువు కమల పిల్లలు, chandrababu నాయుడు గారు ఎప్పుడు పాలకుడికి వచ్చినా కరువు తాండవిస్తుంది, వరుణదేవుడు మా పార్టీలోనే ఉన్నాడని రకరకాలుగా చిత్రీకరిస్తూ వచ్చేవాళ్ళు కదా.
వరుణదేవుడు మా పార్టీలో చేరాడు.
అటువంటి పరిస్థితిలో ఈ సంవత్సరం కృష్ణానది పరివాహక ప్రాంతంలో చాలా లో డెన్సిటీ రెయిన్ఫాల్. ఇటువంటి నేపథ్యంలో కృష్ణానదిలో నీటి లభ్యత తక్కువగా ఉన్న సందర్భంగా వాటర్ మేనేజ్మెంట్ చాలా ఎఫిషియెంట్గా చేయాల్సి ఉండే. అదే ప్రాంతంలో పుట్టి పెరిగిన ఇరిగేషన్ శాఖ మంత్రి అంబటి రాంబాబు గారు ఆయన ఆ శాఖ మంత్రిగా కొనసాగుతా అంటే కొంచెం సిస్టమేటిక్గా సైంటిఫిక్ మెథడ్ ఫాలో అవ్వాలి. అక్కడ కృష్ణానదిలో ఎంత వాటర్ అవైలబిలిటీ ఉంది, 13 లక్షల ఎకరాలు కృష్ణా డెల్టా, ఖరీఫ్ పంటకు ఎంత నీరు కావాలి, రబీకి ఎంత కావాలి, రబీ ఆరుతడి పంటలకు కావాల్సి వస్తుంది. దీన్ని మినిమం ఎసర్టైన్ చేయగలిగే పరిజ్ఞానం ఇంజనీర్లకు ఉంది కదా.
ఉంది కదా.
వాళ్ళతో కూర్చొని రివ్యూ చేసి మనకి పులిచింతల్లో ఎంత నీళ్లు ఉన్నాయి, పట్టిసీమ నుంచి ఎంత లిఫ్ట్ చేసుకోవచ్చు, ఎంత ఫ్లడ్ రావడానికి ఆస్కారం ఉంది, ఇది కనీస మాత్రపు రివ్యూ సమీక్షా సమావేశం పెట్టుకోవాలి కదా. Not even a single review meeting, ఒక్క సమీక్షా సమావేశాన్ని కూడా నిర్వహించని ప్రభుత్వం పాలకులు ఎవరన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు, అంబటి రాంబాబు గారు.
పైగా పట్టిసీమ మోటార్లు ఆన్ చేస్తే ఆ క్రెడిట్ ఎక్కడ chandrababu నాయుడు గారికి పోద్దాం అని చెప్పని ఆ రోజు పట్టిసీమను మీరు వ్యతిరేకించారు, ఈ రోజు అదే పట్టిసీమ మీద ఆధారపడి నీళ్లు తరలించాల్సి వస్తుంది అని చెప్పని ప్రజల్లో ఎన్నికల ముందు చర్చనీయాంశంగా మారుద్ది అని చెప్పని ఖరీఫ్కి పట్టిసీమ మోటార్లు ఆన్ చేయకుండా పులిచింతల బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో ఉన్న నీళ్లు వాడేశారు. పులిచింతల డెడ్ స్టోరేజ్కి ఖరీఫ్ నాటికే తెచ్చేశారు. ఖరీఫ్ పూర్తయి రబీ నాటికి గోదావరిలో ఫ్లడ్ లేదు, పట్టిసీమ మోటార్లు ఆన్ చేసే ప్రయత్నం చేసినా నీళ్లు తరలించడానికి ఆస్కారం లేదు. ఇవాళ వీళ్ళ అవగాహన రాహిత్యం వల్ల ఖరీఫ్ని పూర్తిగా పట్టిసీమ మీద ఆధారపడి ఉండి పులిచింతల్లో నీళ్లు ఆ విధంగా స్టోర్ చేస్తున్నట్టయితే రబీకి నీళ్లు తరలించుకోవడానికి ఆస్కారం ఉండేది. ఇవాళ చాలా ప్రాంతాల్లో రబీ పంట విత్తటానికి కూడా ఆస్కారం లేకుండా అయిపోయింది. ఇది రైతుల్లో కసి ఆక్రోశం పెంచింది. ఎందుకంటే ఇవాళ కృష్ణా డెల్టా ప్రధానంగా కౌలు రైతుల మీద ఆధారపడ్డ వ్యవసాయం, 100కి 80-85% కౌలు వ్యవసాయమే నడుస్తుంది. వేలాది రూపాయలు కౌలు చెల్లించి ఇవాళ రబీ పంట పండించుకోవడానికి ఆస్కారం లేని పరిస్థితులు ఈ ప్రభుత్వ నిర్వాహకం వల్ల ఎదురైతే ఆ నష్టం ఎవరు భరించాలి? ఎన్నికలకు ముందు ఇది రైతాంగం ఎదుర్కొన్న అతిపెద్ద సంక్షోభం. ఒక రకంగా మాట్లాడుకుంటే ఇవాళ 170 సంవత్సరాల డెల్టా చరిత్రలో మొట్టమొదటిగా తాగునీటి సంక్షోభం ఎదురవుతుంది అక్కడ. ఇది ప్రభుత్వ వైఫల్యం. ఇవి చాలా విస్తృతంగా ప్రజల్లో చర్చనీయాంశం అవుతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ప్రభుత్వానికి ఇవన్నీ ప్రతికూల అంశాలే. సంక్షేమము, మేనిఫెస్టోలు, రాజధాని విధ్వంసము, వీటన్నిటికీ తోడుగా ఏడని అడ్వాంటేజ్ అన్నమాట ఇది. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురైన అదనపు ప్రతికూల అంశం ఇది. ఇవన్నీ ఖచ్చితంగా కూటమికి సానుకూలంగా మారినాయి. అక్కడ నక్కానంద్ బాబు గారు నాలుగోసారి పోటీ చేస్తున్నారు. వ్యక్తిత్వ పరంగా ఆయనకు ప్రజలతో ఉన్న అనుబంధాల దృష్ట్యా గతంలో 2 సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేస్తుండి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఎస్సీ సప్లాన్ ఫండ్స్ని విస్తృతంగా గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలకు వెచ్చించిన దృష్ట్యా ఇప్పటికే ఆయనకు చాలా మంచి పేరు ఉంది. 2019లో ఓడించి తప్పు చేసామన్న అన్న అభిప్రాయం గ్రామాల్లో బలపడతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో నేను నక్కానంద్ బాబు గారి మీద గెలవటం కష్టమనే మేరుగు నాగార్జున గారిని సంతనూతలపాడుకు బదిలీ చేశారు. కొండపి నుంచి వరికూటి అశోక్ బాబు గారిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు.
అవును.
కానీ ఖచ్చితంగా అక్కడ నక్కానంద్ బాబు గారి పట్ల చాలా సానుకూల అంశాలు కనిపిస్తూ ఉన్నాయి.
పైగా వరికూటి అశోక్ ఎన్ఆర్ఐలకు ఇచ్చిన దమ్కి కూడా గట్టిగా పనిచేస్తున్నట్టుంది.
ఇవాళ ప్రతి గ్రామంలో కనీసం 50 నుంచి 100 మంది ఎన్ఆర్ఐలు ఉన్నారు. కృష్ణా డెల్టా అంటే ఇన్ఫ్యాక్ట్ ఇంకా మాట్లాడుకుంటే తెనాలి తాలూకా అంటారు. ఆ ప్రాంతంలో ప్రతి గ్రామంలో కూడా 50 నుంచి 100 మంది ఎన్ఆర్ఐలు ఉన్నారు. అంటే 100 మంది ఎన్ఆర్ఐలు ఉంటే 300-400 కుటుంబాలకు వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ విధమైన ఈ బెదిరింపు ధోరణులు అక్కడ సమాజంలో పనిచేయవు.
ఎస్.
తర్వాత కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం.
సేమ్ టు సేమ్ సిచ్యువేషన్. అంటే గన్నవరం కూడా కోర్ రాజధాని అంటే ఇప్పుడు
కానీ ఇక్కడ వంశీ సైలెంట్గా ఉన్నాడు, ఆ సైలెన్స్ వెనుక భారీ వ్యూహం ఉంది. కోలుకోలేని దెబ్బ కొట్టడంలో, చాతుర్యం ప్రదర్శించడంలో వంశీని మించిన వాళ్ళు లేరని చెప్పేసి కూడా ఒక ఫేక్ ఎలివేషన్. సరే, మనం కళ్ళ ముందు కనపడుతుంది కాబట్టి మనం ఫేక్ అంటున్నాం, జనం నమ్మే వాళ్ళకి ఒక అతి గొప్ప ఎలివేషన్లా కనిపించవచ్చు. సో అక్కడ వీళ్ళిద్దరిని పోల్చి చూసే ప్రయత్నం కానివ్వండి, పార్టీల పరంగా పోల్చి చూసే ప్రయత్నం ఏమైనా జరగట్లేదా?
ఇక్కడ గన్నవరం నియోజకవర్గంలో ఉన్న విశిష్టత ఏంటి అంటే అక్కడ వ్యక్తిత్వానికి విలువిస్తారు. అంటే ఆ నియోజకవర్గ నేపథ్యం ఒకసారి గమనించుకుంటే ఇక్కడ 1994 రెఫరెన్స్ ఒకసారి మాట్లాడుకోవాలి. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత తెలుగుదేశం పార్టీకి దక్కిన అతి భారీ విజయం 1994, 1983, 85లో కూడా కాదు, 1994లో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కనివ్వాల. అంటే ఆ రోజున తెలుగుదేశం పార్టీతోటి మిత్రపక్షాలుగా కలిసి పోటీ చేసిన కమ్యూనిస్ట్ పార్టీలకి 35 సీట్లు దక్కినాయి, కానీ కాంగ్రెస్ పార్టీకి 26 సీట్లు మాత్రమే దక్కినాయి. అంతటి భారీ విజయం నమోదైన 1994లో ఎన్టీ రామారావు గారు నిలబెట్టిన ప్రతి అభ్యర్థి అప్రతిహత విజయం నమోదు చేసిన ఆ ఎన్నికల్లో గన్నవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అధికారిక అభ్యర్థిగా దాసరి బాలవర్ధనరావు గారు పోటీ చేశారు. అక్కడ తెలుగుదేశం పార్టీ టికెట్ దక్కని గద్దె రామ్మోహన్ గారు ఇండిపెండెంట్గా పోటీ చేశారు. కానీ గన్నవరం ప్రజలు గద్దె రామ్మోహన్ గారి వ్యక్తిత్వాన్ని ఆమోదించి 10,000 మెజార్టీతోటి ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉన్న గద్దె రామ్మోహన్ గారిని నెగ్గించారు. అంటే వ్యక్తిత్వానికి ఇచ్చిన విలువ. ఇవాళ వల్లభనేని వంశీ తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేసి నెగ్గి ఇవాళ వైసీపీలోకి ఫిరాయించి, ఆ ఫిరాయించిన తర్వాత కూడా అతను వ్యవహార శైలి, అక్కడ ప్రకృతి వనరుల లూటి, పోలవరం కుడికాలవ గట్లు కూడా దోచేసుకున్న తీరు, కనీసం అక్కడ ఎయిర్పోర్టు రైతాంగం, ఎయిర్పోర్ట్ కోసం ల్యాండ్ పూలింగ్లో భూములు ఇచ్చిన రైతాంగం నుంచి రైతాంగానికి ప్రభుత్వం నుంచి అందాల్సిన పరిహారం కూడా సక్రమంగా అందకపోవటం, అదే అన్నిటికన్నా ముఖ్యంగా అతను భువనేశ్వర్ గారి గురించి చేసిన వ్యాఖ్యలు, ఇవన్నీ చాలా విస్తృతంగా ప్రజల్లో చర్చనీయాంశంగా మారినాయి.
అవును.
అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేయించి, దహనం చేయించి, అంటే ఏ జెండా మాటున పెరిగాడో అదే ఆఫీసుని తగలబెట్టించిన తీరు, ఇవన్నీ కూడా చాలా విస్తృతంగా ప్రజల్లో చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో యార్లగడ్డ వెంకట్రావు గారు గతంలో ఓడిపోయి ఉండటం, అన్నిటికన్నా ముఖ్యంగా చాలా ప్రధానంగా విజయవాడకు అతి సమీపంగా ఉండేది రాజధాని ప్రకటనతోటి ఆ ప్రాంతం ఎలివేషన్ ముఖ చిత్రం మొత్తం మారిపోయింది. అక్కడ పారిశ్రామికీకరణ పెరగడానికి ఆస్కారం ఉండేది. ఆ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు వల్ల అక్కడ మేధా టవర్స్ లాంటి IT towers మరిన్ని రావడానికి ఆస్కారం ఉండేది. ఆ ప్రాంతం ముఖ చిత్రం మొత్తం మారిపోవటానికి ఆస్కారం ఉన్న దగ్గర ఈ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఒక రకమైన విధ్వంసం ఆ ప్రాంతం చవిచూసింది. వాళ్ళ అభివృద్ధి నిరోధకులుగా ఈ పార్టీని, ప్రభుత్వాన్ని ప్రజలు పరిగణిస్తూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలోనే వేమూరు, పత్తిపాడు కన్నా కూడా మరింతగా గన్నవరం నియోజకవర్గ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి ఓటమిని కోరుకుంటా ఉన్నారు.